జ్యోతిర్లింగం అంటే శివుడు కొలువై ఉన్న దివ్యక్షేత్రమని అర్థం. శివపురాణంలోని కోటిరుద్ర సంహితలో శివుని పన్నెండు జ్యోతిర్లింగాల గురించి వివరంగా వివరించబడ్డాయి. జ్యోతిర్లింగాన్ని స్వయంభువు అని చెప్తారు. అంటే అది స్వయంగా ఉద్భవించింది అని అర్థం. ఈ పురాతన పన్నెండు జ్యోతిర్లింగాల క్షేత్రాల్లోని శివలింగాలలో శివుడు నివసిస్తున్నాడు అని భక్తుల నమ్మకం. హిందువులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలనుకుంటారు. ఎందుకంటే ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకుంటే శివుడు కృపా కటాక్షాలు మనకి అంది మోక్షం ప్రాప్తిస్తుంది అని భక్తుల నమ్మకం. జ్యోతిర్లింగాలు మొత్తం అరవై నాలుగు ఉన్నప్పటికీ వాటిలో పన్నెండు మాత్రమే ప్రత్యేకమైనవి. అవెందుకు అంత ప్రత్యేకమైనవి? ఇప్పుడు ఎక్కడున్నాయి? ఈ పన్నెండు జ్యోతిర్లింగాల వెనక ఉన్న పురాణ గాథలేంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి సోమనాథ్ జ్యోతిర్లింగం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొదటి జ్యోతిర్లింగం సోమనాథ్ లింగం. ఈ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర ప్రాంతంలోని వెరావల్ ఓడరేవు సమీపంలో ఉంది. సోమనాథ్ జ్యోతిర్లింగానికి హిందూ మతంలో చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయ గర్భగుడిలో శివలింగం నాలుగు అడుగుల ఎత్తుండి ఓం ఆకారంతో అమర్చి ఉంటుంది. గుడిలోని శివలింగం ఎలాంటి ఆధారాలు లేకుండా గాల్లో తేలుతూ ఉంటుందంట. ఈ టెంపుల్లో మనం స్వయంగా అభిషేకాలు మరియు పూజలు చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం ఈ దేవాలయం పూర్వ చరిత్ర ఏంటంటే, దక్ష మహారాజు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. అయితే చంద్రుడికి అందరిలో కంటే రోహిణి అంటే ప్రత్యేక అభిమానం ఉండేది. ఆమెతోనే ఎక్కువ సమయం గడిపి మిగతా భార్యలను నిర్లక్ష్యం చేసేవాడు. ఇది తెలుసుకున్న దక్షుడు చంద్రుడిని పిలిచి అందరినీ సమానంగా చూడమని ఆదేశించాడు. అయితే చంద్రుడు తన తీరు మార్చుకోకపోవడంతో దక్షుడు ఆగ్రహించి చంద్రుడిని శపించాడు. దక్షుడి శాపం కారణంగా చంద్రుడు క్రమంగా తన పరిమాణాన్ని కోల్పోతూ ప్రభను కూడా కోల్పోయాడు. తన ఉనికికే ప్రమాదం ఏర్పడిందని గ్రహించిన చంద్రుడు బ్రహ్మ సూచనలతో శివుణ్ణి ప్రార్థించడం ప్రారంభించాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా శివుడు ప్రసన్నమయ్యే వరకు చంద్రుడు తన పూజల్ని కొనసాగించాడు. చంద్రుడు భక్తిని గమనించిన శివుడు ప్రత్యక్షమై దక్షుడి శాపం గురించి తెలుసుకుని ప్రతి మాసంలో పదిహేను రోజులు ప్రభను కోల్పోయి అమావాస్యగా, మిగతా పదిహేను రోజులు తన ప్రభను పెంచుకుంటూ పౌర్ణమిగా మారతావని వరమిచ్చాడు. కృతజ్ఞతగా చంద్రదేవుడు ఈ ప్రదేశంలో జ్యోతిర్లింగాన్ని స్థాపించాడు. ఇది తర్వాత సోమనాథ్ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. రెండు మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం. భారతదేశంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో శ్రీశైలం ఒకటి. ఆంధ్రప్రదేశ్ లోని నల్లమల్ల అడవుల్లో కొండగుట్టల మధ్య ఈ శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయం ఉంటుంది. శ్రీశైల దేవస్థానాన్ని రక్షించడానికి పూర్వరాజులు ఆలయం చుట్టూ కోట నిర్మించారు. నాలుగు వైపులా నాలుగు పెద్ద ద్వారములు, బ్రహ్మాండమైన నాలుగు గోపురాలు, అద్భుతమైన దేవాలయాలు నిర్మించారు. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది, అష్టాదశ శక్తి పీఠాల్లో ఆరవది. ఇక్కడ కృష్ణా నదిని పాతాళ గంగగా పూజలు చేస్తారు. పాండవులు, శ్రీరాముడు లాంటి పురాణ పురుషులు పూజలు చేసిన పవిత్ర స్థలం ఇది. శ్రీరాముడు తన వనవాస సమయంలో వెయ్యి లింగాలని, అలాగే పాండవులు తన వనవాస సమయంలో ఐదు లింగాలని ఇక్కడే ప్రతిష్ఠించారు అని చెప్తారు. ఈ దేవాలయ పూర్వ చరిత్ర ఏంటంటే, పురాణాల ప్రకారం శివుడు పార్వతీదేవి తన కుమారులైన గణేశుడు మరియు కార్తికేయుడికి వివాహం చేయాలని నిర్ణయించుకుంటారు. ఎవరికి ముందుగా వివాహం చేయాలని సంసిద్ధంలో వాళ్ళిద్దరికి ఒక పరీక్ష పెట్టాలనుకుంటారు. అదేంటంటే, ఈ లోకాన్ని ఎవరు ముందుగా ప్రదక్షిణ చేసి తిరిగి వస్తారో వారికి ముందుగా వివాహం జరుగుతుందని చెప్తారు. దీంతో కార్తికేయుడు తన నెమలిపై ఎక్కి ప్రదక్షిణ చేయడానికి బయలుదేరాడు. కానీ గణేశుడు తన తల్లిదండ్రులే తన లోకమని చెప్పి ఏడు సార్లు ప్రదక్షిణ చేసి పోటీలో గెలుస్తారు. దీంతో శివపార్వతులు వినాయకుడికి సిద్ధి బుద్ధిని ఇచ్చి వివాహం చేస్తారు. ప్రదక్షిణ చేసి తిరిగొచ్చిన కార్తికేయుడు ఇది చూసి కోపంతో శివపార్వతుల మీద అలిగి కైలాసం వదిలిపెట్టి శ్రీశైలం క్రౌంచ్ పర్వతం మీదకు వచ్చి కుమార బ్రహ్మచారి పేరుతో నివసిస్తూ ఉంటాడు. దీంతో బాధపడ్డ శివపార్వతులు కార్తికేయుని చూడడానికి క్రౌంచ్ పర్వతానికి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. తల్లిదండ్రులు వస్తున్నారని తెలుసుకున్న కార్తికేయుడు వేరే ప్రాంతానికి వెళ్లాలనుకుంటాడు. శివపార్వతులు తన కుమారుడి కోసం వేచి ఉన్న ప్రదేశాన్ని శ్రీశైలం అంటారు. మూడు Mahakaleshwar జ్యోతిర్లింగం. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయిని పట్టణంలో శ్రీ Mahakaleshwar ఆలయం ఉంది. ఈ దేవాలయం రుద్రసాగర సమీపాన ఉంటుంది. ఆలయ ముఖద్వారం దక్షిణాభిముఖంగా ఉంటుంది కాబట్టి ఈ దేవాలయంలోని Mahakaleshwar విగ్రహాన్ని దక్షిణామూర్తి అని కూడా అంటారు. ఇక్కడ శివలింగానికి భస్మంతో అభిషేకం చేస్తారు. ఉజ్జయినిలో శివలింగాలు మూడు అంతస్తులుగా ఉంటాయి. అన్నిటికంటే కింద మహాకాళ లింగం ఉంటుంది. మధ్యలో ఉండేది ఓంకార లింగం, ఆ పైన ఉండేది నాగేంద్ర స్వరూపమైన లింగం. శ్రీకృష్ణుడు విద్యను అభ్యసించిన సాందీపుని ఆశ్రమం కూడా ఇక్కడే ఉంటుంది. పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళా నిర్వహించే నాలుగు ప్రదేశాల్లో ఉజ్జయిని కూడా ఒకటి. ఈ దేవాలయ పూర్వ చరిత్ర ఏంటంటే, పురాణాల ప్రకారం ఉజ్జయిని నగరాన్ని చంద్రసేనుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన మహాశివ భక్తుడిగా తన జీవితాన్ని శివారాధనకు అంకితం చేశాడు. ఒకరోజు రాజభవనం దగ్గర రైతు కుమారుడు శ్రీకరుడు రాజు పఠిస్తున్న శివనామ స్మరణ విని దేవాలయంలోకి ప్రవేశించి ప్రార్థన చేస్తాడు. దీంతో రాజభటులు శ్రీకరుణ్ణి క్షిప్ర నది తీరానికి పంపిస్తారు. ఇదే సమయంలో ఉజ్జయినిపై దాడి చేసి సంపదను దోచుకోవాలని రిపుదమనుడు, సింగాదిత్యుడు అనే శత్రురాజులు యోచించారు. ఈ విషయం తెలుసుకున్న శ్రీకరుడు మహాశివుని ప్రార్థించగా విధి అనే పూజారి కూడా తన కుమారులతో కలిసి క్షిప్ర నది తీరంలో పూజలు చేస్తారు. శత్రువుల దాడి ప్రారంభమైనప్పుడు బ్రహ్మ ఉపదేశంతో శక్తివంతమైన భూతం అదృశ్య రూపంలో సహాయం చేస్తూ శత్రువులను ఎదుర్కొంది. చివరికి శివుడు మహాకాల రూపంలో అవతరించి శత్రువులను నాశనం చేస్తాడు. శ్రీకరుడు విధి అభ్యర్థన మేరకు శివుడు మహాకాలునిగా లింగంలో స్థిరంగా కొలువై భక్తులను రక్షించాలని కోరుకుంటారు. అప్పటి నుండి ఈ క్షేత్రం శివుని కాంతి రూపానికి ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుడు ఇక్కడికి వచ్చిన భక్తులకు మరణం, వ్యాధుల భయాల నుండి విముక్తి కల్పిస్తానని వరమిస్తాడు. నాలుగు Omkareshwar జ్యోతిర్లింగం. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఖాంద్వా జిల్లాలో ఈ పుణ్యక్షేత్రం ఉంటుంది. ఇక్కడ ఉన్న రెండు కొండల మధ్య నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. అన్ని నదులు తూర్పుగా ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలిస్తే నర్మదా నది మాత్రం పశ్చిమంగా ప్రవహిస్తూ అరేబియా సముద్రంలో కలుస్తుంది. పరమశివుడి వరం వల్ల శివలింగం రెండుగా చీలి ఆవిర్భవించాయి. అవే Omkareshwar మరియు మమలేశ్వర లింగాలు. ఇక్కడ నర్మదా నది నర్మదా, కావేరి అనే రెండు పాయలుగా ప్రవహిస్తుంది. ఈ దివ్యక్షేత్రాలను ఆకాశం నుండి చూస్తే ఓం ఆకారంగా కనిపిస్తుంది. అందుకే దీన్ని Omkareshwar క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ స్వామి భక్తుల మలినాలను తొలగిస్తాడు కాబట్టి అమలేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఈ దేవాలయ పూర్వ చరిత్ర ఏంటంటే, ఒకసారి నారదుడు గోకర్ణ క్షేత్రానికి శివుణ్ణి దర్శించుకునేందుకు వెళ్ళినప్పుడు వింధ్యా పర్వతరాజు కూడా అక్కడికి వచ్చి శివుణ్ణి పూజించాడు. నారదుణ్ణి గౌరవించిన వింధ్యారాజు ఈ లోకంలో తనకన్నా గొప్ప పర్వతం ఉందా అని అడిగినప్పుడు నారదుడు మేరు పర్వతం నీకన్నా గొప్పది, అలాగే పరమశివుడు నివాస స్థానం అని కూడా చెప్తాడు. వింధ్యుడు తాను శివలింగం ప్రతిష్ఠించకుండా ఉన్నానని గ్రహించి పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి ఆరు నెలల పాటు మహాతపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నప్పుడు వింధ్యుడు తన పర్వతం పైన శివుడు జ్యోతిర్లింగంగా వెలిసి తను అత్యంత గొప్పవాడిని చేయమని కోరాడు. శివుడు తదాస్తు అని నర్మదా నది పర్వతాన్ని రెండుగా విభజించి ఒక భాగంలో Omkareshwar జ్యోతిర్లింగంగా, మరొక భాగంలో అమరేశ్వర జ్యోతిర్లింగంగా వెలుస్తానని వరం ప్రసాదించాడు. ఈ కథను విన్నవారు లేదా Omkareshwar, అమరేశ్వర లింగాలను భక్తితో దర్శనమిచ్చిన వారు మోక్షం పొందుతారని శివుడు వరమిచ్చాడు. ఐదు Vaidyanath జ్యోతిర్లింగం. ఈ ఆలయం జార్ఖండ్ రాష్ట్రంలోని దేవ్ఘర్ ప్రదేశంలో ఉంది. భక్తులు స్వయంగా జ్యోతిర్లింగంపై అభిషేకం చేయడానికి అనుమతిస్తారు. ప్రతి జులై ఆగస్టులో ఇక్కడ శ్రావణ మేళా జరుగుతుంది. ఈ దేవాలయం పూర్వ చరిత్ర ఏంటంటే, రావణుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి హిమాలయాల్లో తపస్సు చేస్తాడు. చాలా కాలం అయినా శివుడు ప్రత్యక్షం అవ్వకపోయేసరికి నిరాశతో రావణుడు తన తొమ్మిది తలలను ఖండించుకుంటాడు. చివరి తలను ఖండించుకోబోతున్న సమయంలో శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. రావణుడు శివుణ్ణి స్తుతించి జ్యోతిర్లింగాన్ని వరంగా కోరతాడు. శివుడు రెండు షరతులతో జ్యోతిర్లింగాన్ని ఇస్తాడు. అవేంటంటే, జ్యోతిర్లింగాన్ని భూమిపై ఉంచకూడదు, అలాగే కాలి నడకనే గమ్యానికి తీసుకెళ్లాలి అని చెప్తాడు. రావణుడు ఆ లింగాన్ని స్వీకరించి లంకకు బయలుదేరాడు. మధ్యలో రావణుడికి కాలకృత్యాలు తీర్చుకోవాల్సి రావటంతో దగ్గరలో ఒక గోప బాలుడిని పిలిచి లింగాన్ని పట్టుకోమని చెప్తాడు. బాలుడు కొంతసేపటికి మోయలేక ఆ లింగాన్ని భూమిపై పెట్టేస్తాడు. రావణుడు తిరిగి వచ్చి లింగం కింద ఉండటం చూసి కోపంతో ఆ లింగాన్ని ప్రకలింపజేయడానికి ప్రయత్నించాడు, కానీ విఫలమవుతాడు. ఆ సమయంలో శివుడు ప్రత్యక్షమై ఈ లింగం ఇకెవరూ ప్రకలింపలేరు అని, ఇది బీహార్ దేవఘర్ మరియు మహారాష్ట్రలో పరలి ప్రాంతాల్లో జ్యోతిర్లింగంగా వెలుస్తుందని, దీన్ని దర్శించిన భక్తులు పాపాలు పోయి ఆరోగ్యం ప్రసాదిస్తుంది అని చెప్పి మాయమవుతాడు. ఈ జ్యోతిర్లింగమే Vaidyanath జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. ఆరు శ్రీ నాగనాథేశ్వర జ్యోతిర్లింగం. ఈ దేవాలయం గుజరాత్ రాష్ట్రంలో ద్వారకా సమీపంలో కొలువై ఉంది. నాగేశ్వరుడు అంటే సర్పాల రాజు అని అర్థం. ఈ ఆలయంలో భక్తులు జంట నాగులను సమర్పించి అభిషేకం చేపిస్తే విషసర్పాల దోషం తొలగిపోతుందని భక్తుల నమ్మకం. ఈ దేవాలయ పూర్వ చరిత్ర ఏంటంటే, పూర్వం దారుక అనే రాక్షసి పశ్చిమ సముద్ర తీరంలో పార్వతీ అమ్మవారికి భక్తితో తపస్సు చేసి సుమంగళిగా ఉండడానికి తన భర్త దారుకుడికి ఆపదలు రాకూడదని వరం పొందింది. ఈ వరాల తర్వాత దారుకా దంపతులు మానవులను, మునులను, దేవతలను హింసించడం ప్రారంభించారు. దీంతో దేవతలు ఔర్య మహర్షిని ఆశ్రయించి సహాయం కోరతారు. ఔర్యుడు యజ్ఞం చేసి దేవతలకు అమృతాన్ని ఇస్తాడు. ఈ అమృతం తీసుకుని శక్తివంతమైన దేవతలు రాక్షసులను ఓడించారు. కానీ దారుకా సైన్యం సముద్ర ద్వీపంలో ఆశ్రయమై ప్రయాణికులను భక్షించసాగారు. సుప్రియుడు అనే శివభక్తుడు తన ఓడలతో వ్యాపార ప్రయాణంలో ఆ ద్వీపానికి చేరుకొని రాక్షసులకు బంధింపబడ్డాడు. ఆ ద్వీపంలో సుప్రియుడు సైకతలింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి పూజించసాగాడు. రాక్షసులు ఈ పూజను ఆపడానికి వచ్చేసరికి శివుడు కోటి సూర్యుల కాంతితో లింగం నుంచి ఆవిర్భవించి రాక్షస సైన్యాన్ని సంహరించాడు. దారుకా పార్వతీదేవిని వేడుకోవడంతో అమ్మవారు తన వరం రక్షణ కోసం శివుణ్ణి దారుకా దంపతులను కాపాడమని కోరింది. శివుడు అంగీకరించగా దీంతో ఈ రోజు నుంచి క్రూరత్వం విడిచి ఈ శివలింగాన్ని అదృశ్య రూపంలో కలియుగాంతం వరకు పూజించండి అని చెప్తుంది పార్వతీదేవి. ఇక శివుడితో సుప్రియుడు ప్రియపుత్రుడైన నాగేశ్వరుడి పేరుతో కలియుగాంతం వరకు నాగేశ్వర జ్యోతిర్లింగంగా కొలువై భక్తులను ఆశీర్వదించాలని కోరింది పార్వతీదేవి. అదే ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం.
ఏడు Kashi Vishwanath జ్యోతిర్లింగం. Kashi Vishwanath దేవాలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో పవిత్ర గంగా నదికి పశ్చిమ ఒడ్డున ఉంది. పురాతన కాలంలో వారణాసిని కాశీ అని పిలిచేవారు. అందుకే ఈ ఆలయాన్ని కాశీ విశ్వనాథ దేవాలయం అని పిలుస్తారు. ఈ నగరానికి ఉత్తర దక్షిణ దిక్కుల్లో వరుణ, అసీ నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఈ అసీ నదిలో స్నానం చేస్తే దోషాలు పోతాయని, వరుణ నదిలో స్నానం చేస్తే విజ్ఞానం తొలగిపోతాయని దేవతలు వరమిచ్చారంట. ఈ రెండు నదులు ఉండడం వల్ల ఇది వారణాసిగా ప్రసిద్ధి చెందింది. అమ్మవారి శక్తి పీఠాల్లో కాశీ కూడా ఒకటి. మన దేశంలో ఎన్నో దండయాత్రలు జరిగాయి. వేర్వేరు మతాల వారు దండయాత్రలు చేశారు. అలాంటివి జరిగిన ప్రతిసారి హిందువుల ఆలయాలపై దాడులు జరుగుతాయి. కాశీ విశ్వేశ్వర క్షేత్రాన్ని ముస్లిం పాలకులు చాలా సార్లు నాశనం చేశారు. చివరిసారిగా మొఘలులు ఆరో చక్రవర్తి అయిన ఔరంగజేబు కాశీ క్షేత్రాన్ని నాశనం చేశాడు. ఇన్ని ఎదురు దెబ్బలు తగిలినా ఈ క్షేత్రం తట్టుకొని నిలబడింది. ఇప్పుడు భారతీయులకు అది అత్యంత పవిత్రమైన క్షేత్రంగా అవతరించింది. ఈ దేవాలయం పూర్వ చరిత్ర ఏంటంటే, శివపురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటున్నారు. ఈ వాదం వివాదంగా మారటంతో శివుడు రంగంలోకి దిగాలనుకున్నాడు. శివుడి సంకల్పంతో బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య ఒక పెద్ద జ్యోతిర్లింగం ప్రత్యక్షమైంది. ఆ జ్యోతిర్లింగాన్ని చూసి బ్రహ్మ మరియు విష్ణువులు తమ మధ్య పోరును తాత్కాలికంగా నిలిపేశారు. అయితే ఆ లింగం ప్రారంభం ఎక్కడా, ముగింపు ఎక్కడా ఉందో తెలుసుకోవడానికి వారికి ఆసక్తి కలిగింది. అందుకోసం బ్రహ్మ హంస రూపంలో లింగం అగ్రభాగాన్ని చూడడానికి బయలుదేరాడు. మరొక వైపు విష్ణువు వరహ రూపంలో లింగం అడుగు భాగాన్ని కనుక్కోవడానికి బయలుదేరాడు. ఎంత ప్రయత్నించినా బ్రహ్మకు లింగం అగ్రభాగం కనపడలేదు. అలాగే విష్ణువుకు లింగం మొదలు కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక మొగలి పువ్వు కిందకు జారింది. బ్రహ్మ విష్ణువు ముందు తాను లింగం అగ్రభాగాన్ని చూశానని అబద్ధం చెప్పాలని మొగలి పువ్వుతో చెప్పించాడు. విష్ణువు తాను లింగం మొదలును చూడలేకపోయానని నిజాయితీగా ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ అబద్ధం చెప్తాడు. బ్రహ్మదేవుడి అసత్యాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమై బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పిన కారణంగా భూలోకంలో పూజలు అందుకోవడానికి అర్హుడే కాదని చెప్పిస్తాడు. విష్ణువుకు ప్రజలు నిరంతరం కొలిచేటట్లు వరమిచ్చాడు. ఇలా ఇక్కడ వెలిసిన లింగమే Kashi Vishwanath జ్యోతిర్లింగం. ఎనిమిది రామేశ్వర జ్యోతిర్లింగం. Ramanathaswamy దేవాలయం భారతదేశంలోని తమిళనాడుకు చెందిన రామేశ్వరం ద్వీపంలో ఉన్న ప్రసిద్ధ హిందూ శైవ క్షేత్రం. రామేశ్వరం చుట్టూ గల ద్వీపాలలో అరవై నాలుగు తీర్థాలున్నాయి. స్కంద పురాణం ప్రకారం వాటిలో ఇరవై నాలుగు ముఖ్యమైనవి. ఈ తీర్థాలలో స్నానమాచరించటం తపస్సుతో సమానంగా భావిస్తారు. వాటిలో ఇరవై రెండు తీర్థాలు Ramanathaswamy దేవాలయంలోనే ఉన్నాయి. ఈ దేవాలయం పూర్వ చరిత్ర ఏంటంటే, రామేశ్వరంలో శ్రీరాముడు సేతువు నిర్మించి లంకాధినేతడైన రావణాసురుడు పరిపాలించిన లంకకు చేరుకుంటాడు. రావణాసురుడిని హతమార్చిన తర్వాత తనకి అంటిన బ్రహ్మహత్య పాతకం నిర్మూలించుకోవడం కోసం లింగ ప్రతిష్ఠ చేయాలనుకుంటాడు శ్రీరాముడు. దీంతో హనుమంతుణ్ణి హిమాలయాల నుండి లింగాన్ని తీసుకుని రమ్మని ఆజ్ఞాపిస్తాడు. హనుమంతుడి రాకకు ఆలస్యం అవటంతో సీతాదేవి సముద్రపు ఇసుకతో శివలింగాన్ని చేస్తుంది. ఈ లింగమే గోపురంలో కొలవబడుతుంది. ఈ లింగాన్ని రామనాథేశ్వర స్వామిగా ప్రతిష్ఠించాడు శ్రీరాముడు. ఫస్ట్ హనుమంతుడు హిమాలయాల నుండి తెచ్చిన లింగాన్ని పూజించుకున్న తర్వాతే సీతాదేవి ప్రతిష్ఠించిన లింగాన్ని పూజించుకుంటారు. అదే రామేశ్వర జ్యోతిర్లింగం.
తొమ్మిది Kedarnath జ్యోతిర్లింగం. ఈ ఆలయం గంగా నదికి ఉపనది అయిన మందాకిని నదికి సమీపంలో గర్హాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న Kedarnath భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఈ దేవాలయం పూర్వ చరిత్ర ఏంటంటే, కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు తన బంధువులను చంపిన పాపం నుండి విముక్తి పొందాలని శివుణ్ణి క్షమాపణ కోరటానికి కేదార్ ఘాట్ కి వెళ్లారు. ముందుగా గ్రహించి శివుడు వారిని క్షమించడానికి ఇష్టపడక ఎద్దుగా మారి కొండపై ఉన్న పశువుల మధ్యలో దాక్కున్నాడు. భీముడు రెండు పర్వతాల మధ్య కాలు చాచి నిలబడి శివుణ్ణి వెతికి పుష్పారూపంలో ఉన్న ఆయన తోక భాగాన్ని పట్టుకున్నాడు. ఆ భాగం శిలగా మారి Kedarnath లో పూజలు అందుకుంటుంది. శివుడి తల భాగం నేపాల్లోని పశుపతినాథ్ ఆలయంలో దర్శనమిస్తుంది. పది Trimbakeshwar జ్యోతిర్లింగం. ఈ ఆలయం మహారాష్ట్ర నాసిక్ లోని బ్రహ్మగిరి, నీలగిరి, కలగిరి అనే మూడు కొండల దిగువన పచ్చని చెట్ల మధ్య ఉంది. గోదావరి జన్మస్థలం వద్ద Trimbakeshwar శివాలయం నిర్మించారు. గోదావరి నది నాసిక్ లో పుట్టి ఆ రాష్ట్రం నుంచి ప్రవహిస్తూ ఆంధ్రప్రదేశ్ లోని అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నది తర్వాత భారతదేశంలోని రెండో పొడవైన నది గోదావరి నది. ఈ ఆలయంలో శివుడు మహామృత్యుంజయ రూపంలో ప్రతిష్ఠింపబడ్డాడు. అంతేకాదు, త్రిమూర్తి లింగాలుగా ప్రతిష్ఠించిన ఏకైక జ్యోతిర్లింగం ఇదే. ఈ జ్యోతిర్లింగాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటే త్రిమూర్తుల గుర్తింపుగా పరిగణిస్తారు. ఈ లింగం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ పానబట్టం లోపల మూడు లింగాకారాలు ఉంటాయి. వీటిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా చెప్తారు. ఈ లింగంలో నిత్యం గోదావరి నీరు ఊరుతూ ఉంటుందంట. ఈ ఆలయాన్ని పూర్తిగా నల్లరాయితో నిర్మించారు. గర్భాలయంలోని Trimbakeshwar లింగాన్ని పోలిన లింగాన్ని బయట ఏర్పాటు చేశారు. సో మనం ఇక్కడ సొంతగా పూజలు చేసుకోవచ్చు. ఈ దేవాలయ పూర్వ చరిత్ర ఏంటంటే, ఇక్కడ చాలా మంది ఋషులు కలిసి జీవించారని చెప్తారు. అయితే ఈ ఋషులలో కొందరు గౌతమ మహర్షిని ద్వేషించేవారంట. ప్రతిరోజు అతన్ని కించపరిచే ప్రయత్నం చేస్తూనే ఉండేవారు. ఒకసారి ఋషులు గౌతమ మహర్షిని గోహత్య చేసినట్లు ఆరోపించారు. గోహత్య పాపాన్ని పోగొట్టుకోవడానికి గంగాదేవిని ఇక్కడికి తీసుకుని రావాలని చెప్పారు. అప్పుడు గౌతమ మహర్షి ఈ ప్రదేశంలో శివలింగాన్ని స్థాపించి పూజించడం ప్రారంభించాడు. గౌతమ మహర్షి తపస్సును మెచ్చిన శివుడు సంతోషించి పార్వతీదేవితో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు గౌతమ ఋషి గంగను వరంగా పంపాలని అడిగాడు. అయితే గంగ శివుడు ఈ ప్రదేశంలో ఉంటేనే తాను ఇక్కడ ఉంటానని గంగాదేవి చెప్పడంతో శివుడు Trimbakeshwar Jyotirlinga రూపంలో ఇక్కడ నివసిస్తానని చెప్తాడు. పదకొండు Bhimashankar జ్యోతిర్లింగం. Bhimashankar దేవాలయం మహారాష్ట్రలోని పూణే జిల్లాలో Bhimashankar అనే గ్రామంలో ఉంది. Bhimashankar శివలింగ ఆకారం చాలా పెద్దగా ఉంటుంది. అందుకే ఈ శివలింగాన్ని మోటేశ్వర్ Mahadev అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయ పూర్వ చరిత్ర ఏంటంటే, కుంభకర్ణుడు కుమారుడైన భీముడు తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికతో బ్రహ్మదేవుని కఠోర తపస్సు చేసి అజేయుడిగా ఉండే వరాన్ని పొందాడు. ఆ వరంతో భీముడు క్రూరంగా మారి దేవతలను హింసించడం ప్రారంభించాడు. భీముడు దౌర్జన్యాలకు భయపడిన దేవతలు శివుణ్ణి ఆశ్రయించి తమను రక్షించమని ప్రార్థించారు. దేవతల ప్రార్థనలు విన్న శివుడు భీముడు ముందుకు వచ్చి అతని దౌర్జన్యాలు ఆపమని హెచ్చరించాడు. అయితే గర్వంతో ఊగిపోయిన భీముడు శివుడిపై దాడి చేశాడు. భీకరమైన యుద్ధం జరిగిన తర్వాత శివుడు భీముని సంహరించి Bhimashankar జ్యోతిర్లింగంగా ఆ ప్రదేశంలో స్థిరపడ్డాడు. యుద్ధం సమయంలో శివుని చెమట చుక్కల నుండి భీమా నది ఉద్భవించిందని పురాణాలు చెప్తున్నాయి. పన్నెండు Grishneshwar Jyotirlinga. Grishneshwar Jyotirlinga మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లా ఎల్లోరా గ్రామంలో ఉంది. ఈ దేవాలయ పూర్వ చరిత్ర ఏంటంటే, దక్షిణ భారతదేశంలోని దేవగిరి పర్వత సమీపంలో సుధర్మ అనే బ్రాహ్మణుడు తన భార్య సుదేహతో నివసించేవాడు. సంతానం లేకపోవటంతో సుదేహ తన చెల్లెలు గూష్మను సుధర్మకు ఇచ్చి వివాహం చేసింది. గూష్మ పరమ శివ భక్తురాలు. శివుని ఆశీర్వాదంతో ఆమెకు కొడుకు పుట్టాడు. కానీ ఈర్ష్యతో సుదేహ అతన్ని చంపి చెరువులో పడేసింది. గూష్మ ఈ విషయం తెలిసినప్పటికీ శివ పూజను యథావిధిగా కొనసాగించింది. ఆమె భక్తి పట్ల శివుడు మెచ్చి ఆమె కుమారుణ్ణి పునర్జన్మ ఇచ్చాడు. గూష్మ ప్రార్థనతో శివుడు ఆ ప్రదేశంలో Grishneshwar జ్యోతిర్లింగంగా స్థిరపడ్డాడు. ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే సంతానం లేని సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. ఇదే ఈ పన్నెండు జ్యోతిర్లింగాల పూర్తి చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.